అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో మనము మాట్లాడకుండే ముందు ఇంకా పైన అంతా క్లీన్ చేసుకొని యోగా చేసుకొని కిందికి దిగొచ్చినాను. వెంటనే డోర్ తీస్తానే ఇట్లా గురుగయ్య స్వామి వచ్చినాడు. ఆ స్వామికి ఏదో మనకు తోచింది, మన ఇంటి ముందరకి వచ్చిన భిక్షాటకులకు మటుకు మన దగ్గర ఏముంటే అది తోచింది ఇచ్చి పంపిద్దాము. లేదు మాకు అది కావాలా ఇది కావాలంటే అస్సలు అది కానీ ఇవ్వకుండా పంపిల్లా. పెద్దలు చెప్పిండేది అదే నాకు, నేనైతే అదే పాటిస్తాను. మన దగ్గర ఉండేది మనం ఇద్దాము, లేదు మాకు అదే కావాలా ఇదే కావాలా అన్నారనుకో అస్సలు ఈయనవసరమే లేదు వాళ్ళకు. మన దగ్గర ఉండేది మనం ఇస్తాం అంతే, లేనిది మనం ఎక్కడి నుంచి తెచ్చిస్తాము. అట్లా స్వామి వచ్చినాడు, ఏదో కొంచెము ఇచ్చేసి స్వామికి, స్వామి ఉండు స్వామి ఒక ఫోటో తీసుకుంటా వీడియో కొంచెం అంటే సరేలేమ్మా తీసుకో అన్నాడు, తీసుకున్నాను. ఇంక ఈరోజు బుధవారం కదా, విష్ణువుకు వినాయకునికి సరస్వతికి పూజ చేసుకున్నాను. తులసి దళాలు చెట్లో పీక్కొని ఇంకా కృష్ణునికి పెట్టుకున్నా, విష్ణుమూర్తికి పెట్టుకున్నా, కృష్ణయ్యకు అందరికీ పెట్టుకున్నా. తర్వాత వచ్చేసేసి ఇంకా మనం చేసే టిఫిన్ ఏమంటేనా ఎగ్గు తింటారు చూడండి, వాళ్ళు చేసుకోవచ్చు ఆరోగ్యపరంగా. ఏమి టిఫిన్ చేస్తాననేది చూపిస్తా. ఆమ్లెట్ వేస్తాను. ఆమ్లెటును మనకు అంగన్వాడీ కేంద్రాల్లో పౌడర్ ఇస్తారు చూడు, అది వచ్చేసి నేను వేరే వాళ్ళ ఇంటికి పోయింటే వాళ్ళ ఇంట్లో మనము మనకు హిందూ ధర్మం ప్రకారం ఎవరన్నా ముత్తైదులు కానీ ఎవరన్నా మన ఇంటికి రాని ఏదో ఒకటి ఇస్తాం కదా, వాళ్ళ ఇంట్లో టయానికి ఏం లేవనేసి నాకు అది పౌడర్ అమృత బలాన అది కొంచెం ఇచ్చింటే వాళ్ళు అక్క తినక్క తినక్క అని కొంచెం పెట్టించిరి. సరేలేమ్మా నేను ఇంటికి పోయి తింటాలేండి అనేసి కొంచెం కవర్లో తీసుకొని వచ్చినాను. అది వచ్చేసి ఈరోజు పొద్దున్నే ఉదయాన్నే నేను టిఫిన్ చేసుకొని తిన్నామనేసి చాలా బలము, మీ పిల్లలకైనా చేసి పెట్టండి. గవర్నమెంట్ ఇచ్చేది మనకు చాలా బలకరమైన ఫుడ్, మనకు ఆ విధంగా మనం చేసుకొని కానీ చేసుకోలేము. అది నేను ఏ విధంగా చేసి చూపిస్తానో కానీ మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే. అది పిల్లలు పెద్దలు నీరసంగా ఉండేవాళ్ళు వీక్గా ఉంటారే, కాళ్ళ నొప్పులు అవన్నీ అంటారు చూడు, మీకు దొరికితే మటుకు చేసుకొని తినండి. అందరికీ దొరకదు అది, చిన్నపిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో ఒక్కటి దొరుకుతుంది, మనకు దొరకదు. ఎప్పుడన్నా ఇట్లా ఏదన్నా సందర్భంగా దొరికినా పొద్దు మనము చేసుకొని తిన్నాము. ఇంకా వచ్చేసి మనము కొంచెం బిజినెస్ పెడదామన్నా కదా, అది దాని గురించి కానీ ఈ వీడియోలోనే కొంచెం మాట్లాడతాను. ఫస్ట్ మనకు ఏదన్నా కానీ ఆరోగ్యం, ఆరోగ్యం తర్వాత ఏదైనా కానీ. ఇగో ఎగ్గులు వచ్చేసి ఎగ్గులు మా వారిని ఒక్క నెల నుంచి అడుగుతాను, మాఘమాసం అయిపోయినప్పటి నుంచి లేండి, 15 రోజులు అయింది కదా, తెచ్చుకోండి చేసిస్తా తిందురు తిందురు అంటేనా ఇప్పుడు కానీ తెచ్చుకోలేదు. మా వారు తెచ్చుకోకుండా, పిల్లలు ఉంటేనా అసలు ట్రేలు తీసుకొని వస్తాడు, పిల్లలు లేకుంటే అస్సలు తెచ్చుకోడు. నువ్వు ఏ తింటే అది తింటానంటాడు. ఆయన తింటాడు ఎగ్గు, నేను అవ్వ తినము, అందుకనేసేసి తెచ్చుకోమంటే తెచ్చుకోడు. ఇంకా తెచ్చుకున్నాడు. ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఇది వచ్చేసి మనము అది పౌడర్, అమృతబల అని పౌడర్ అంటే కదా, ఆ పౌడరు నేను ఏ విధంగా చేస్తానో చూడండి. ఈ విధంగా చేసుకొని తినండి, మీ పిల్లలకు కానీ పెట్టండి, పెద్దలకు, ముసలి వాళ్ళకు, వృద్ధులు ఉంటారు కదా వాళ్ళకు, ప్రతి ఒక్కరికి పెట్టండి. చాలా బలము ఈ ఫుడ్డు. ఫస్ట్ వచ్చేసి కడాయి తీసుకున్నాను. కడాయి లేకొచ్చేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టినా. కడాయి పెట్టిన తర్వాత నెయ్యి వేసినాను. ఆ నెయ్యి వచ్చేసి మనం ఇంట్లో తయారు చేసుకుంటే నెయ్యి. దాంట్లోకి వచ్చి డ్రై ఫ్రూట్స్ మీ ఇంట్లో ఏముంటే అవి వేసుకోండి, లేవనుకో కొంచెం యాలక్కైనా వేసుకోండి. నేను ఏమేమి వేసినానంటే ఖర్జూరము, గోడంబి, బాదాము, మరి వచ్చేసి గుమ్మడి గింజలు, ద్రాక్ష, ఎండు ఖర్జూరం అన్నీ వేసి అట్లా ఒక్క నిమిషం అట్లా అట్లా నెయ్యిలో వేయించినాను. అలా వేయించడం వల్ల బాగా కలర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది కదా బాగా. బాగా ఊరికే కొంచెం రెడ్ లాగా అంతే, మళ్ళీ బ్లాక్ అయ్యేదట్లా ఉండద్దండి. బాగా టేస్టీగా ఉంది. నేను మా వారు ఇద్దరము తిన్నాము. తర్వాత వచ్చేసి నీళ్ళు మనకి ఎంత కొంచెం బాగా ఊరికే గ్లాస్లో వేసుకొని తాగాలనుకునే వాళ్ళు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, లేదు కొంచెం స్పూన్తో తినచ్చు అనుకునే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఆ పౌడర్ వచ్చేసి ఇంకో నేను అక్కడ గిన్నెలో పెట్టినాను, అది వాటర్ వేసి కలిపి పెట్టినాను, కొంతసేపు నాంతా అంటుందిలే అని. ఇది మరిగే లోపల మనం ఆమ్లెట్ వేసుకున్నాము. అది వచ్చేసి ఇంకా ఆ పక్క స్టవ్కి షిఫ్ట్ చేద్దాము. నాకు చెయ్యి ఇట్లా అనేకెందుకో ఇట్లా అంటా అంటే కొంచెం ఆయిలో నెయ్యో అయ్యింది, కాలేదు. ఇంక సర్లే అనేసి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ ఇంకా చెయ్యి అంతా తుడుచుకున్నాను. తుడుచుకొని మళ్ళీ స్టవ్ వెలిగించేసినాను. తర్వాత వచ్చేసి ఇంక ఫస్ట్ ఆ పక్కే పెడదామనుకుంటే వద్దులే, ఇది ఆ పక్క షిఫ్ట్ చేసి ఇంక ఈ పక్క చేద్దాం మనము ఆమ్లెట్ అనేసేసి, మరి అది మనం రేక్ వేస్తాం కదా ఆమ్లెట్లకు కానీ చపాతీలకు కానీ రొట్లకు దోశలకు వేసుకుంటే మధ్యలో కాలకోకుండా ఉంటుంది. ఈ ఇనుప కడాయిలు, ఇనుప అవి రొట్లు పెనాలు అవన్నీ వచ్చేసి మధ్యలో కొంచెం మాడతాయి, అందువల్ల ఆ రేకు వేయడం వల్ల మాడకుండా బాగా వస్తుంది అని నేను వేస్తాను. వద్దు మాకు వేయనవసరం లేదు అనుకుంటే మీరు అట్లే వేసుకోవచ్చు. నేనేం అది కొనలేదు, పెయింట్కి వేస్తారు చూడండి, పుట్టి పెడతారు చూడండి, అవి నేను అట్లే పెట్టుకున్నాను. అందుకు దీనిలో కిందకి నాకు బాగా ఉపయోగపడుతున్నాయి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ మీద ఆ రేకు పెట్టినాను.
తర్వాత అది పెనుము ఉంది కదా, పెనుమంతా శుభ్రం చేసుకొని మడసంగా పెట్టేసుకున్నాను. 2 ఎగ్గులు చేస్తాను నేను, ఒకే ఆమ్లెటే వేసేస్తాను. దీన్ని 2 ఆమ్లెట్లు అయినా వేసుకోవచ్చు. ఇంకా ఆయనకు ఒక్కటే కదా, ఒకటి వేసి ఇచ్చేద్దాంలే మందంగా అనేసేసి వేస్తాను. ఆ విధంగా 2 ఎగ్స్ వచ్చేసి అట్లా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి 2 కట్ చేసినాను. కట్ చేసేసి అట్లా అది తీసుకొని దాంతో అనేసినాను. అట్లా స్పూన్ అయినా తీసుకోవచ్చు, ఇస్కర్ అయినా తీసుకోవచ్చు, ఏదో ఒకటి మనకి ఏది అవైలబుల్గా ఇంట్లో ఉంటే టయానికి అది దాంతో తీసుకొని వేసుకోవచ్చు. ఇది ఉందే అది లేదే అనుకోవద్దండి, ఏది ఉంటే అది చేసుకోండి, తిని ఆనందంగా అందరము ఉన్నాము. దాంట్లోకి వచ్చి క్యారెట్ తురిమేసిన, ఆనియను, కొంచెం టమోటా, కొంచెం పచ్చిమిర్చి, కొంచెము కొత్తిమీర వేసిన. ఇంకా కావాలంటే క్యాబేజ్ అవన్నీ వేసుకోవచ్చు, అవన్నీ లేవు, ఇంట్లో ఏముంటే అవే వేసినాను. మరి దాంట్లోకి వచ్చేసేసి ఇంకా మిరియాల పౌడర్, అది మిరియాల పౌడర్ కానీ నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఒకవేళ వీలు కానోళ్ళకు నాకు ఆర్డర్ పెట్టినా నేను చేసి ఇవ్వగలను మీకు. బాగా ఒరిజినల్గా ఎండలో ఎండబెట్టి చేసిస్తాను. అది కారము, కొన్ని పచ్చిమిర్చి వేసినాం కదా, కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి. వద్దు అనుకునే వాళ్ళు కారము వేయనవసరం లేదు, కొంచెం మిరియాల పొడి ఒకటి వేయచ్చు, కొంచెం పసుపు, మరి ఇంకా అంతే నేను వేసిండేటివి. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఇస్కర్తో అలా అనేసినాను. అలా అనేస్తే బాగా అన్నీ కలిసిపోతాయి. ఇంకా మనం సాల్ట్ వేయలే, సాల్ట్ మర్చిపోయినాను అనేసి ఏమంటే ఫస్టే గుర్తొచ్చింది, ఇంకా ఆమ్లెట్ వేసినాక గుర్తు రాలే నాకు. మరి సాల్ట్ వేసేసినాను. సాల్ట్ వేసేసి ఆ విధంగా అట్లా ఇస్కర్తో అలా అనేసినామనుకో అంతా బాగా కలిసిపోతుంది. కడాయికి వచ్చేసేసి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇది వేసేసేది. మరి వచ్చేసి అది ఆ పక్క తెరులుతుంది కదా, నేను ఈ పౌడర్ కానీ వాటర్లో కలిపి పెట్టుకున్నా, అది వేసేసి బాగా ఉడుకుతానే తీసేసేది. మా వారికి వచ్చేసి ఆమ్లెట్ అది కొంచెం ఇచ్చేసినాను. అవ్వకు వచ్చేసి అది స్వీట్ అంటారో ఏమంటారో తెలియదు, మనకు బలం ఇస్తుంది. అది బాగా ఉడికే లోపల దాంట్లో కొన్ని పాలు వేసేసినాను. పాలు వేసేసి అది స్వీట్ తీసుకున్నాం, చెరొక కప్పులోకి తీసుకున్నాము. మా వారికి ఇది ఆమ్లెట్ వేసేసినాను. ఈ ఆమ్లెట్ ఆ స్వీట్ తిన్నాడు. నేను బెల్లము చక్కెర వేయలా, దాంట్లో ఆల్రెడీ కొంచెం వాళ్ళు షుగర్ ఉంటుంది, లైట్గా ఉంటుంది, సరిపోతుందిలే అనేసి వేయలేదు. నేను కొంచెం తేనె వేసుకున్నా. మనకు కావాలనుకునే వాళ్ళు ఇంకా హెల్తీ కోసరానికి బెల్లం వేసుకోవచ్చు. నాకు వద్దు, నాకు సరిపోతుంది, చప్పకుండా నేను తినగలను అనేసి నేను తిన్నాను. కొంచెం తేనె వేసుకున్నా, ఇద్దరము తిన్నాం, నేను మా వారిద్దరం. చాలా బాగుంది, చేసుకోండి, తినండి. మనకు దొరికినప్పుడు ఏంది వదిలిపెట్టుకోవద్దండి. ఈ విధంగా చేసుకొని ఫస్ట్ అవ్వకు ఇంకా లంచ్కి వచ్చేసి పప్పు చేసినాను. పప్పు బెండకాయ అది పచ్చడి, బెండకాయ పచ్చడి avva చేసింది. ఇంకా పప్పు చేసేసినాను. ఇంకా లంచ్కి వచ్చేసి పెరుగు అవి వేసుకొని 12 గంటలకంతా నేను తినేసినాను. నైట్కి వచ్చేసి జొన్న రొట్టిను పప్పు మరి చిక్కుడుకాయ అది చేసినాము. ఇంకా అవి తినేసినాము. మళ్ళీ వచ్చేసి నేను నిన్న మీకు వీడియోలో చెప్పినా కదా, ఆ వీడియోలో చెప్పిండేది ఏమంటే ఇట్లా పొళ్ళు అన్నీ చేసి మీకు చేసి ఇస్తాను, నాకు చేతనైనంత వరకు, చేతకాంది ఏది చేయను అన్నా కదా. అది వచ్చేసి ఈరోజు వేరే వాళ్ళకి ఫస్ట్ మార్నింగ్ వీడియో చూసినారు. చూసి మాకు తెలిసిన వాళ్ళే వచ్చేసి మాకు మునగాకు పొడి కావాలక్క చేసి అక్క అన్నారు. సరేలే, ఆల్రెడీ కొంచెం ఇంట్లో మునగాకు పొడి ఉండే, ఇద్దరు ముగ్గురు చెప్పినారు, కానీ ఇద్దరికే అయ్యింది. అది నేను ఈ వీడియోలోనే పెట్టినాను, అది ఏ విధంగా చేసినాను అనేది, ఏంచిండేది అవన్నీ చూపించినాను. మెజర్మెంట్లు అన్నీ మీకు చూపించలేదు. అది ముగ్గురికి అయ్యేది అట్లా చేసినాను. ముగ్గురికి ఆర్డర్ ఇచ్చింటే ఇద్దరికి అయ్యేది అట్లా నా దగ్గర మునగాకుంటే చేసి ఇచ్చినాను. తిని బాగా టేస్టీగా ఉంది అక్క అన్నారు. ఇంకా కారము అవన్నీ కానీ అడిగినారు. మళ్ళీ టీలేకి నేను వచ్చి సొంటి పొడి, అల్లం ఎండబెట్టి సొంటి పొడి తయారు చేస్తాను, అది ఇమ్మన్నారు. నాకు చేతనైంది చిన్న చిన్నవి ఇస్తాను. చిన్న చిన్నవి ఇలా నేను కానీ చేసి అందరూ బాగుండాలనేసేసి నాకు చేతనైన మటుకు నేను చెయ్యాలని అనుకుంటున్నాను. మీకేమన్నా అవసరమైతే వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్లో మెసేజ్ పెట్టండి. నేను అన్నీ ఎండలో ఎండబెట్టి ఒట్టి మిరపకాయలు కానీ అవి మనకు అట్లే ఆడియడం వల్ల కొన్ని వ్యాధులు రోగాలు వస్తాయంట. ఎండలో ఎండబెట్టి రాళ్ళు ఉప్పేసి ఆడిచ్చి ఇస్తాను. దాంట్లో తొట్యాలు తీసేసి ఏమన్నా నలకలు అవన్నీ ఉంటాయి కదా, నల్ల మిరపకాయలు ఏమన్నా చెడిపోయినవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని చేసుకోవాలంట. మనం కానీ ఇంట్లో కానీ ఆ విధంగా చేసుకోండి మీరు కానీ. నా దగ్గర కాకుండా వేరే వాళ్ళ దగ్గర అయినా కానీ మీరు మీ అంతకు మీరు చేసుకున్న ఆ విధంగా చేసుకోండి. ధనియాలు అయితే ఏంచి ఆడిచ్చిస్తాను. ఎండుమిరపకాయలు అయితే తొట్యాలు తీసి క్లీన్ చేసి ఇస్తాను, ఏంచను నేను. మరి వచ్చేసేసి దాంట్లోకి ఎండుమిరపకాయలకి రాళ్ళు ఉప్పేస్తాను. పసుపు కొమ్ములు వచ్చేసేసి బాగా ఎండబెట్టి బాగా దాన్ని పౌడర్ ఆడిచ్చి ఇస్తాను. ఇంకా మునగాకు పొడి చేస్తానే పాపము తీసవేనారు ఇద్దరు. అది కానీ ఒక ఆంటీకి ఇచ్చేది వచ్చేసి మీకు ఈ వీడియోలోనే పెడతాను. ఆ విధంగా తీసుకున్నారు. నేను ఇచ్చిండేది వచ్చేసేసి ఆ బాక్స్లో ఇచ్చినాను. అది దానికి వచ్చేసి నేను ఒక్కరి రేటుతో నాకు అవసరం లేదు. నేను నాకు ఎన్ని మెజర్మెంట్ పట్టింది, నాకు ఎంత ఖర్చు అయింది, దాంట్లోకి కొంచెం లాభం నేను తీసుకొని ఇస్తాను. నాకు వాళ్ళిద్దరిలోది చెరి 10 10 రూపాయలు నేను కష్టపడిన దానికి వస్తే చాలు అనేసేసి నేను ఒక్కొక్కరితో 50 రూపాయలు తీసుకున్నాను. ఆ పౌడర్కు అంత ఎవరు ఎంత ఇస్తారో తెలియదు. నేను ఎవరిని రేట్లు కనుక్కోలే, ఏం కనుక్కోలేదు. నాకు ఇంత ఖర్చు అవుతుంది, ఇంతలో ఇంత అవుతుంది అనేసి నేను తీసుకుంటాను. ఏ వస్తువైనా అట్లే తీసుకుంటాను. ఎండుమిర్చి, ధనియాల పొడి, పసుపు కొమ్ములు అవి కొంచెం రేటు ఉంటాయి కదా, అవన్నీ తెచ్చుకొని ఇంకా మళ్ళీ టీలేకి వేసుకునేది సొంటి పొడి అంటారే, అది కానీ చాలా కాస్ట్లీ ఉంటుంది. ఎందుకంటేనా అది మనము అల్లం కొంచెం కేజీ అల్లం తెచ్చినామనుకో, కాల్ కేజీ సొంటి తయారవుతుంది అంతే. కేజీ అల్లం ఒక్కొక్కసారి 100 రూపాయలు ఉంటుంది, ఒక్కొక్కసారి 90 ఉంటుంది, 80 ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది కదా. అందుకు నేను దాని తగ్గట్టు రేట్లు తక్కువైనప్పుడు రేటు తక్కువే తీసుకుంటాను. ఎప్పుడు రేట్ అప్పుడు చెప్తా అంటాను, ఎప్పుడుది అప్పుడు చెప్తా అంటాను. ఎవరికన్నా వీలైతేనా నేను వాట్సాప్ నెంబర్ పెడతాను, నాకు వాట్సాప్ చెయ్యండి, మెసేజ్ పెట్టండి, నేను రేట్ చెప్తాను. ఎప్పుడు రేట్ అప్పుడు చెప్తా అంటాను. నాకు మునగాకు బాగా దొరికిందనుకో మీకు కొంచెం తక్కువగానే చేసిస్తాను. నాకు దొరకనప్పుడు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెప్పించినప్పుడు మీకు కొంచెం రేటు పడుతుంది. ఆ విధంగా కాకరకాయ కానీ, మునగాకు కానీ, అవిసె గింజలు కానీ, మీకు ఇంకా జీలకర్ర పౌడరు, ఇప్పుడు జీలకర్ర పౌడరు, మిరియాల పౌడరు అవన్నీ చేసుకునే కానీ టైం ఉండదు, ఏంచి పౌడర్ చేసిస్తాను. మరి వచ్చేసి డ్యూటీలు పోయే వాళ్ళు ఉంటారు, పనులకు పోయే వాళ్ళు ఉంటారు, షాపులు ఉంటాయి, ఇంకా ప్రతి ఒక్క పనికి పోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చేసుకునే టైం ఉండదు, ఇంటికి వచ్చి సాలు అయిపోయి పనుకుంటారు. ఏమన్నా ఇట్లాంటివన్నీ రెడీగా ఉంటే టకటకా చేసుకోవచ్చు. మీకు ఏ పొడి అయినా కానీ నాకు మెసేజ్ పెట్టండి, నాకు చేతనైతే మటుకు చేసిస్తా, చేత కాకుంటే నాకు అక్క ఇది చేత కాదు, చెల్లి నాకు చేత కాదు అని చెప్తాను. మీరు సంతోషంగా ఉండండి, నేను సంతోషంగా ఉంటా, అందరము సంతోషంగా ఉండాలనేదే నా కోరిక. నా టిఫిన్ వచ్చేసి ఇలా చేసుకున్నాను, కొంచెము గట్టిగా చేసుకున్నాను, స్పూన్తో తిన్నాంలే అనేసి. మరి ఒక క్యారెట్, ఒకటి బత్తాయి కాయ అంటారు, బత్తాయి అంటారు, సీనాకాయ అంటారు. ఇది వచ్చేసి మునగాకు మెజర్మెంట్లో అది ఇద్దరికి ఇచ్చినా నేను పౌడరు. ఆ పౌడర్ వచ్చేసి ఇవన్నీ వేయించినాను. దాంట్లోకి ఏమేమి వేసినానో మరొక వీడియోలో చెప్తాలేండి, ఈ వీడియో ఇంకా అయిపోతుంది అనేసి చెప్పలేదు. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాము. అన్నీ బాగా డ్రై రోస్ట్ చేసుకొని బాగా అప్పుడప్పుడు ఎండబెట్టి నేను చేసి ఇస్తాను. ఏదన్నా కానీ నాకు చేతనైతేనే చేస్తా, లేకుంటే కాదు అని చెప్పేస్తాను. నాకు ఆరోగ్యం చాలా ప్రధానమైనది. ఇగో ఒక అక్క వచ్చింటే ఆ అక్కకి ఇచ్చిన, ఇంత ఇచ్చినాను. ఈ క్వాలిటీ వచ్చేసి 50 రూపాయలు ఇట్లా బాక్సుల్లో ఇస్తాను. ఇంకో ఆ అక్కకు ఇచ్చిన, ఆ ఆంటీకి ఇచ్చినాను. ఇంకొక అమ్మాయి వచ్చింది.